దివంగత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ కన్న కలలను సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సాధించుకుందామని సిద్దిపేట జిల్లా డీసీసీ అధ్యక్షుడు తూంకుంట నర్సారెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మేరకే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని అన్నారు. ధనిక రాష్ట్రమని చెబుతూ సీఎం కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తీసుకెళ్లి ప్రజల నెత్తిపై పెను భారాన్ని మోపారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట పట్టణంలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ జెండాను డీసీసీ అధ్యక్షుడు తూంకుంట నర్సారెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే దేశం అభివృద్ధి చెందిందని అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీతోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఇందిరాగాంధీ కుటుంబం కన్న కలలను త్వరలోనే తెలంగాణలో నిజం చేసుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ, పట్టణ అధ్యక్షుడు అత్తు ఇమాం, గంప మహేందర్, ముద్దం లక్ష్మి, నాయని నరసింహారెడ్డి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫార్మేషన్ డే నూట ముప్పై తొమ్మిది పురస్కరించుకొని ఇక్కడ సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో జెండా ఎగురవేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగానే ఇవాళనే మా నాయకుడు రేవంత్ అన్న గారు ప్రజాపాలన అని కార్యక్రమం తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నెల రోజుల లోపటనే ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ప్రజల దగ్గరికి పోయి ఏ గ్రామంలో ఏ వ్యక్తికి ఏ అవసరం ఉన్నది అనేది తెలుసుకొని ఒక వంద రోజుల లోపటనే మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీలు అన్నీ కూడా కంప్లీట్ చేసి పేద ప్రజలకు సేవ చేయాలి అనే ఆలోచనతోని ఇప్పటికే రెండు గ్యారంటీలు ఆల్రెడీ అమలవుతున్నాయి. ఇంకా కూడా మాకు అరవై డెబ్బై రోజులు ఉంది. అంత లోపటనే తప్పక ఆరు గ్యారంటీలు ప్రజలకు అందించి ప్రజలు బాగుపడే విధంగా చేయాలని ఆలోచనతోని కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని దీవించి ఆశీర్వదించినందుకు, మాకు అధికారం ఇచ్చినందుకు, మీకు సేవ చేసే భాగ్యం ఈ విధంగా మీ రుణం తీర్చుకునే విధంగా మేము కాంగ్రెస్ పార్టీ ద్వారా పనిచేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటాం.
సిద్దిపేట జిల్లా తోట మండల కేంద్రంతో పాటు ఎల్లారెడ్డిపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జెండాను ఎంపీపీ గాంధారి లత నరేందర్ రెడ్డితో కలిసి దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇచ్చిన ఆరు గ్యారెంటీలలో ఐదు గ్యారెంటీలకు ఈరోజు దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. ప్రజలందరూ ఈ ఐదు గ్యారెంటీలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. పార్టీ కార్యకర్తలందరూ ప్రజల వద్దకు వెళ్లి వారికి అవగాహన కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కొండలరెడ్డి, పార్టీ అధ్యక్షుడు అక్కం స్వామి, కిసాన్ సెల్ అధ్యక్షుడు శ్రీకరణ్ రెడ్డి, రేపాక తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తొగుట మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నూట ముప్పై ఎనిమిది రోజు కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు రాబో రోజుల్లో ఆరు గ్యారంటీలు ఈరోజు ప్రారంభించడం, గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం పార్టీ ఆవిర్భావ దినం రోజు ప్రజలందరికీ ఆరు గ్యారంటీలు శ్రీకారం చుట్టడం, ప్రజలందరూ కూడా అన్ని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కార్యకర్తలు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజల దగ్గర పోయి వాళ్ళకి కావాల్సిన అప్లికేషన్స్లో కూడా వారికి సాయం చేసి మరి ప్రభుత్వం నుంచి లబ్ధి పొందేటట్టు వాళ్ళకి సహకారం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
సిద్దిపేట జిల్లా మద్దూరు మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మద్దూరు జెడ్పీటీసీ గిరికొండలరెడ్డి హాజరై కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ఇందిరమ్మ రాజ్యంలో పల్లెల నుండి పట్టణాల వరకు ఎంతో అభివృద్ధి చెందాయని, నాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అందని ఇల్లు లేదన్నారు. గత పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో రేషన్ కార్డులు, పెన్షన్లు, డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కట్టి ఇచ్చిన పాపాన పోలేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అందే విధంగా ముందుకెళ్తున్నామన్నారు.
నూట ముప్పై తొమ్మిదవ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మద్దూరు మండల హెడ్ క్వార్టర్లో జెండావిష్కరణ చేయడం, అదేవిధంగా ఈరోజే ప్రజాపాలన కార్యక్రమం మద్దూరు నుంచి స్టార్ట్ చేయడం అంటే ప్రజల వద్దకు పాలన, మేము పాలకులం కాదు సేవకులమని మరి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇందిరమ్మ రాజ్యం తేవాలి, బడుగు బలహీనులకు అండగా ఉండాలని చెప్పి ఈరోజు ప్రజాపాలన ప్రోగ్రాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు మహాలక్ష్మి పథకం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, గృహలక్ష్మి కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఏ ఊరికి వెళ్ళినా ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలో రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు లేని గ్రామం లేదు. కానీ ఈరోజు మరి పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక ఇల్లు కట్టిన పాపాన పోలే, ఒక రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలే, పెన్షన్ కోసం అరువులు చేసే వాళ్ళందరికీ మరి ఆగం చేసిన ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ నేటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, మాట ఇచ్చి నిలుపుకొని మడమ తిప్పని ప్రభుత్వం. మరి రేషన్ కార్డు కాకుండా మిగతా ఏ సంక్షేమ పథకం ఇచ్చినా ప్రజలకు అందుబాటులో విధంగా మరి ఈరోజు పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అందరూ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలపరచాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికీ ధన్యవాదాలు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జెండాను ఆ పార్టీ మున్సిపల్ అధ్యక్షుడు వెంకన్న ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వమని, మేనిఫెస్టోలో పొందుపరిచిన ఆరు గ్యారంటీల హామీని తూచా తప్పకుండా అమలు చేస్తుందని అన్నారు. ఆరు గ్యారంటీలకు సంబంధించి వచ్చే నెల ఆరున వరకు దరఖాస్తులు స్వీకరించనున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్క లబ్ధిదారుడు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు సంజీవ్ రెడ్డి, తిరుపతి గౌడ్, భాస్కర్ రెడ్డి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
దేశంలో కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటుంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీలో ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు విశ్వసించి ప్రభుత్వాన్ని ఏర్పరచడం జరిగింది. ప్రధానంగా ఆరు హామీలు పథకాలతోని కాంగ్రెస్ పార్టీ ఏదైతే వచ్చిందో అదే దిశగా ఇలా ప్రజ పేద ప్రజలకు అందే విధంగా ఈరోజు ఆవిర్భావ దినోత్సవం రోజే ఇవాళ అమలు పరుస్తూ ఉంది. పేద ప్రజలు ఎవరైనా సరే ఆ సద్వినియోగం ఆ ఏవైతే హామీలు అయితే ఏమైతున్నాయో అర్హులైనటువంటి అందరూ పేద ప్రజలు అందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మీ పార్టీ ఆఫీస్లో జెండా ఎగురవేయడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మన ముఖ్యమంత్రి గారు ఆరు గ్యారంటీల పథకము పెట్టిండ్రు. దీన్ని అందరూ పేద ప్రజలు, దుబ్బాక మండలంలోని గ్రామాలు, మున్సిపల్ పరిధిలోని గ్రామాలు అందరూ ప్రజలు పేద ప్రజలకు అంకితం కావాలి, అందరూ వినియోగించుకోవాలి. ఇది కాంగ్రెస్ పార్టీ పెట్టింది, దీన్ని అందరూ వినియోగించుకోవాలని మేము కోరుతున్నాం.